ఆ యువకుని ఇద్దరు ప్రాణ స్నేహితులు కరోనాతో కళ్ళెదుటే కన్నుమూశారు. కరోనా సమయంలో సకాలంలో ఆక్సిజన్ అందక లక్షలాది మంది ప్రాణాలు పిట్టలు రాలినట్లు రాలాయి. ఈ సంఘటనలు ఆ యువకుణ్ణి చలించివేశాయి. ఇలాంటి విపత్తులను జయించాలంటే ఆక్సిజన్ అవసరమని గట్టిగా నమ్మాడు. దాంతో ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేరుతో సైకిల్ యాత్రకు శ్రీకారం చుట్టాడు. జిల్లా కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచమంతా సైకిల్పై చుట్టి రావాలని నిర్ణయించాడు. అదే సమయంలో పదకొండు లక్షల మొక్కలు నాటాలని సంకల్పించాడు. ఆలోచన వచ్చిందే తడవుగా తాను నివసించే తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరు నుండి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన సైకిల్ యాత్ర మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు Nepal, Bangladesh, Vietnam, Thailand, Bangkok, Myanmar దేశాలను చుట్టివచ్చాడు. ఆంధ్రాకు చేరుకున్న ఆ యువకుడు సైకిల్ యాత్ర చేసుకుంటూ ఒంగోలు వచ్చాడు.
ఆ యువకుడి పేరు ముత్తు సెల్వన్. అతని తల్లిదండ్రుల పేరు కుమార్, వేణి. షణ్ముఖ ప్రియ అనే చెల్లి కూడా ఉంది. ఎంబీఏ పూర్తి చేసిన ముత్తు సెల్వన్ కోయంబత్తూరులోని ఒక హాస్పిటల్లో బయోమెడికల్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. కరోనా సమయంలో సకాలంలో ఆక్సిజన్ అందక ప్రాణాలు కోల్పోయిన వారిని కళ్లారా చూసిన ముత్తు సెల్వన్ ఎంతగానో చలించిపోయాడు. మొక్కలను విరివిగా నాటడం ద్వారా వాతావరణ సమతుల్యత పెరిగి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయన్న ఉద్దేశంతో పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు మొక్కలు నాటాలని నిర్ణయించాడు. తాను సైకిల్పై ప్రపంచాన్ని చుట్టే సమయంలో అక్కడి ప్రభుత్వాల సహకారంతో మొక్కలు నాటి వాటిపై విద్యార్థులకు ముత్తు సెల్వన్ అవగాహన కలిగిస్తున్నాడు. ఆ యువకుడు సైకిల్ యాత్ర ప్రారంభించిన నాటి నుంచి ఒంగోలు చేరే నాటికి ఎనిమిది లక్షల ఒక వెయ్యి ఆరు మొక్కలు నాటాడు. ఆయా రాష్ట్రాలు, దేశాల్లోని అటవీ సంరక్షణ శాఖ అధికారుల సహకారంతో మొక్కలు నాటినట్టు ముత్తు సెల్వన్ చెప్పాడు. పదకొండు వందల పదకొండు రోజుల్లో ముప్పై నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ చుట్టివేయాలన్నది తన ముందున్న లక్ష్యమని తెలిపాడు. ఇప్పటి వరకు భారత్లో ఇరవై మూడు రాష్ట్రాలు సైకిల్ యాత్ర చేశానని, మరో పదకొండు రాష్ట్రాలు చేయాల్సి ఉందని అన్నాడు. ఐదు వందల డెబ్బై ఆరవ జిల్లా కింద ఒంగోలులో అడుగుపెట్టినట్టు చెప్పాడు. సామాజిక బాధ్యతతో సైకిల్ యాత్ర చేపట్టిన ముత్తు సెల్వన్ ఆ దిశగా సక్సెస్ కావడంతో పాటు గిన్నీస్ రికార్డుపై కూడా కన్ను వేశాడు. ఐదేళ్ల కాలంలో ఎనిమిది దేశాలు నలభై ఐదు వేల కిలోమీటర్లు సైకిల్పై చుట్టి రావడం వరల్డ్ రికార్డని, దానిని ఛేదించిన తొలి వ్యక్తిగా త్వరలోనే తన పేరు గిన్నిస్ బుక్లో ఎక్కబోతున్నట్టు తెలిపాడు. అందులో భాగంగా తన సైకిల్కు జీపీఎస్ ఉందని, అదే సమయంలో తన హెల్మెట్ వద్ద కెమెరా ద్వారా ప్రతిదీ రికార్డు చేసుకుంటూ ముందుకు సాగుతున్నట్లు వివరించాడు. తాను వెళ్లే ప్రతి జిల్లాలో అక్కడి ప్రజాప్రతినిధులను కలిసి వారితో ఫోటో దిగటంతో పాటు తన డైరీలో సంతకం తీసుకుంటున్నట్లు తెలిపాడు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావును ఆయన క్యాంపు కార్యాలయంలో కలవగా ఆయన ప్రేమపూర్వకంగా ఆహ్వానించి ప్రోత్సహించారని, ఆ ప్రోత్సాహం తనకు ఎంతో ఉత్సాహం ఇచ్చిందని ముత్తు సెల్వన్ చెప్పాడు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తాను సైకిల్ తొక్కుకుంటూ వెళతానని, రాత్రి వేళల్లో సమీపంలోని పెట్రోల్ బంకులో నిద్రపోతానని తెలిపాడు.
తన సైకిల్లో చిన్న గ్యాస్ సిలిండర్ ఉందని, తానే ఆహారం వండుకొని తింటానని తెలిపాడు. ఇప్పటి వరకు తనకు ఎనిమిది సార్లు రోడ్డు ప్రమాదాలు జరిగాయని, దేవుని దయవల్ల మేజర్ దెబ్బలు తగల్లేదని అన్నాడు. తనకు తమిళం, ఇంగ్లీష్ భాషలు వచ్చని, ఆంధ్రాలో అడుగుపెట్టిన తర్వాత తెలుగు నేర్చుకున్నానని చెప్పాడు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన సైకిల్ యాత్ర చేపట్టానని, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఒకటిన ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద ముగించనున్నట్లు ముత్తు సెల్వన్ తెలిపాడు.
సో నమస్తే, నా పేరు ముత్తు సెల్వన్, నా తమిళనాడు నుంచి వస్తున్నాను. సో ఈ ప్రయాణ నేను ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేర్ల పదకొండు లక్ష మొక్కల ప్లాంటేషన్ కోసం ఐదు సంవత్సరాల ప్రపంచ ప్రయాణం చేస్తున్నాను. అండ్ ఇది ప్రయాణ నేను కరోనా టైం చాలా జన ఆక్సిజన్ షార్టేజ్లో డెత్ అయితే టైం నా హాస్పిటల్ పని చేసేది పని రిజైన్ చేసి ఇది నేను స్టార్ట్ చేసి ఇప్పుడు బరే మూడు సంవత్సరం. అండ్ ఇది నా ట్రావెల్ చేసేది థర్డ్ కంట్రీ. అండ్ ఇప్పుడు బరే ఇండియాలో ఇరవై మూడు రాష్ట్ర కంప్లీట్ అయిపోయింది, ಇನ್ನೂ ఒక పదకొండు రాష్ట్ర బ్యాలెన్స్ ఉంటూ. అండ్ ఇది ఒంగోలు నేను ట్రావెల్ చేసేది five hundred and seventy sixth district. So అన్ని మండల్ వెళ్ళి మొక్కలు ప్లాంటేషన్ చేసి స్కూల్ కాలేజెస్ వెళ్ళి regarding the shortage of oxygen, value of oxygen గురించి స్టూడెంట్స్కి ఒక అవేర్నెస్ క్లాస్ చేసి అవర్ ప్లాంటేషన్ చేసి ఒక మోటివేట్ చేస్తున్నాను. కూడా నాను మొక్కలు ప్లాంటేషన్ చేస్తున్నాను. అండ్ ఇది యాక్చువల్గా ఐదు సంవత్సరాల ఎనిమిది దేశ నలభై ఐదు వేల కిలోమీటర్ ట్రావెల్ కోసం వరల్డ్స్ లాంగెస్ట్ సైక్లింగ్ ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డు. అండ్ అది ఇప్పుడు అయింది ఏంటంటే last record seven fifty two days, నాకు ఇప్పుడు థౌజండ్ టూ హండ్రెడ్ డేస్ అయింది, థౌజండ్ త్రీ హండ్రెడ్ డేస్ అయింది. అండ్ నా సైకిల్ నూట ఇరవై రెండు కే కేజీ వెయిట్ కోసం లెగ్ మిషన్ ఆఫ్ ఇండియా అని ఒక రికార్డు. ఇది యాక్చువల్గా నాకు స్పాన్సర్ ఈ ప్రయాణం కోసం స్పాన్సర్ తీసుకోండు ಅವ್ರದ್ದು కంపెనీది అడ్వర్టైజ్మెంట్ చేస్తే ఇంట్రెస్ట్ లేదు, ఈవెన్ సోషల్ మీడియాస్లో ఇంట్రెస్ట్ లేదు. సో ఇది నా ప్యూర్ ఒక సోషల్ కాజ్ కోసం చేస్తున్నాను. సో పడుతున్నదల్లా పెట్రోల్ పంపు, ఫుడ్ అలా సెల్ఫ్ కుకింగ్, నా అన్ని థింగ్స్ తీసుకుంటూ వెళ్తున్న కోసం సైకిల్ ఇంత వెయిట్ ఉంది. So normal cycle gear electric ఏదో లేదు. సో ఇంత వెయిట్లో సైక్లింగ్ చేసే కోసం లెగ్ మిషన్ ప్లస్ పది లక్ష మొక్కలు పదకొండు లక్ష మొక్కలు ప్లాంటేషన్ కోసం మ్యాన్ ఆఫ్ వార్స్ని మూడు రికార్డు కోసం చేస్తున్నాను. సో ఇప్పుడు రెండు రికార్డు అయిపోయింది. ఏంటంటే leg machine record world first record. So ఇప్పుడు ఆంధ్ర ఎంటర్ ఆగి నియర్ అబౌట్ అరవై రోజు అయింది. అండ్ తెలుగు కూడా నేను ఇక్కడ ఆంధ్ర నుంచి నేర్చుకుంటాను. అండ్ అన్ని ఏరియాస్లో నాకు మంచి సపోర్ట్ చేస్తారు. మెయిన్ ఆంధ్ర పోలీస్ జన పడుతుండే వ్యవస్థ భోజనంకి సపోర్ట్ అలా మంచి చేస్తారు. అండ్ నాకు ఆంధ్రాలో సాప్లింగ్స్కి టూ రూపీస్కే ఇస్తారు, యూజువల్ కాస్ట్ పది రూపాయలు వచ్చు. అండ్ ఇప్పుడు రీసెంట్గా నాదెండ్ల మనోహర్ సార్ మినిస్టర్లా మీట్ చేసింది మళ్ళీ నాకు రికమెండేషన్ ఇస్తారని కూడా చెప్తారు. సో ఇప్పుడు ఈ ట్రావెల్లో నాకు సపోర్ట్ చేసేది అన్ని జనాకు నా ట్రావెల్ మా మంచి కంప్లీట్ చేసే కోసం ప్రార్థన చేసే అన్ని జనాకు నా ధన్యవాదాలు. Four five deputy C M, two C chief minister and more than fifty sixty central ministers. And ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఎమ్మెల్సీసే నియర్ అబౌట్ పది ఎమ్మెల్సీస్ మీట్ అయింది, టూ సెంట్రల్ మినిస్టర్స్ మీట్ అయింది, ఫోర్ ఎంపీస్ మీట్ అయింది. సో అన్ని ఏరియాస్లో యారో ఒక పర్సన్ తీసుకుంటూ వెళ్ళి హానర్ చేసాక ప్లస్ ಅವರು సపోర్ట్ చేసాకల్లా సపోర్ట్ చేస్తారన్న.
వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
మంచి రెస్పాన్స్ అన్న. అండ్ యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఆంధ్రాలో పొలిటికల్ పార్టీస్ ఉంది నాకు మంచి రెప రెస్పాన్స్ వచ్చింది, లైక్ టీడీపీ. ఇది నా అన్ఎక్స్పెక్టెడ్ అన్న. ఇప్పుడు ట్రావెల్ చేసే ట్వంటీ త్రీ స్టేట్స్లో ఇది నాకు కొంచెం న్యూగా ఉంటుంది అన్న.